హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష్.
ఈ ఇరవై ఇరవై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం కావాలి, అతనైతేనే మనకి అన్ని సంక్షేమ పథకాలు మన ఇంటికి మన గడప దగ్గర చేరుతాయని చెప్పి ఆశాభావంతో ఉన్నారు. వీళ్ళు ఎంతమంది కట్టకట్టుకొని వచ్చినా రానున్న రోజుల్లో బీజేపీ కూటమికి కానీ అలాగే జనసేన టీడీపీని ఆదరించే వాళ్ళు ఎవరు లేరు. రానున్న రోజుల్లో ఈ దర్శి నియోజకవర్గంలో ప్రజలు ఓటర్లు అందరూ కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకొని అలాగే మన బూచేపల్లి శివన్నని ఎమ్మెల్యేగా చేసుకొని కాబోయే మంత్రిని కూడా చేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈ నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ఎందుకంటే జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే భారీ ఎత్తున నిధులు ఇచ్చి అభివృద్ధి పనులు చేయించడం జరిగింది. అలాగే వాటర్ ట్యాంకర్లు ద్వారా నీరు మంచినీరు సప్లై చేయడం జరుగుతుంది బూచేపల్లి వారి ట్రస్ట్ ద్వారా. అలాగే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఆయన ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఈ నియోజకవర్గానికి చేసినటువంటి సేవలు, అలాగే రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా పెద్ద ఆయన సుబ్బారెడ్డి గారు చేసినటువంటి సేవలు గుర్తించుకొని ఈ నియోజకవర్గం ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. అలాగే పెట్టే గుణమే కానీ ఎలాంటి అవినీతి అక్రమాలు పాల్పడే వ్యక్తి కాదని ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఆయన భారీ మెజార్టీతో గెలిపించడానికి ఈ దర్శి నియోజకవర్గ ప్రజలందరూ కృతజ్ఞ కృతనిశ్చయంతో ఉన్నారు. అది జరుగు హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. ఇక్కడ దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాబోతున్నారు. అలా.
దర్శి నియోజకవర్గానికి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇన్ఛార్జిగా ఇచ్చారు. రేపు కాబోయే ఎమ్మెల్యే ఆయనే, పెద్ద మెజార్టీ తోటి గెలవబోతుండు. ఎవడొచ్చినా అడ్డు పెట్టినా ఈ దెబ్బలో గెలుపుకు ఇబ్బంది లేదు. శివప్రసాద్ రెడ్డి ఈడ ఎమ్మెల్యే కాబోతుండు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతుండు, ఇబ్బందే లేదు. దాని గురించి భయపడాల్సిన పని లేదు. పార్టీ ఎమ్మెల్యేగా లేకున్నా కూడా నీళ్ళకి కానీ మంచి నీళ్ళకి కానీ మొత్తం మన శివప్రసాద్ రెడ్డి అన్న ఏడా ఇబ్బందులు పడుతున్న మొత్తానికి ఈ రోజుకు కూడా ఊరికి నాలుగు ట్యాంకర్లు ఇచ్చి సొంత నిధులతోటి మంచినీళ్ళు తాగునీరు మొత్తం అందిస్తూ ఉండు. ఒక్క రూపాయి లంచం అడగని ఎవరంటే మన శివప్రసాద్ రెడ్డి అన్నే. మన దర్శి దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అత్యంత మెజార్టీతోటి గెలవబోతున్నాడు.
ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా బూచేపల్లి విజయం ఖాయమైపోయింది. ఎందుకంటే ప్రతి ఓటర్ దగ్గరికి ఆయన ఆయన చేసిన అభివృద్ధులు కానీ చేసిన సహాయాన్ని కానీ ప్రతి ఓటర్ దగ్గరికి ప్రతి ఇంటికి చేర్చాడు ఇప్పటికే. ఇక మాకు జనసేన కానీ బీజేపీ కానీ టీడీపీ అభ్యర్థులు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ మాకేం ఇబ్బందులు అయితే ఏం లేవు. మా గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది. మెజార్టీ కోసమే మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఎందుకు గెలుస్తాడంటే జగనన్న చేసిన అభివృద్ధి పనులు ప్రతి ఇంటికి చేరినాయి. ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు ఒక ఫారిన్ కంట్రీస్లో ఎలా అయితే ఒక కుటుంబానికి ఇస్తారో అలాగనే ప్రతి ఇంటికి ఇప్పటికి ఒక లక్ష దాకా చేరినాయని ప్రతి ఓటర్ చెప్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. అలాగనే మా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరి మినిస్టర్ కూడా కావాలని మేము కోరుకుంటున్నాము. జిల్లాలో మంచి నాయకత్వం కలిగినోడు, రెండు మూడు నియోజకవర్గాలని మరి ప్రత్యేకమైన శ్రద్ధ వహించి సంతనూతలపాడు అయితేమి, కొండేపు అయితేమి, దర్శి అయితేమి గెలవటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈయన ఒక్కడే చాలా ముఖ్యమైన జగన్కి రైట్ హ్యాండ్గా ఉండి చేస్తుండు కాబట్టి ఖచ్చితంగా ఈయన విజయము వాకిట్లో ఉంది, ఇబ్బంది లేదు. ప్రతి ఓటర్ కూడా ఆదరించి ఉన్నారు.